నేను చెప్తున్నా కొట్టే తింటారు నేను సార్ ఉంటే
లే లేదు కొట్టేసి వీళ్ళిద్దరికే పెట్టాలక్క.
నేను చెయ్యను అయ్యా.
లేదు లేదు చేసుడే ఉంటుంది. యాక్టర్ అన్నప్పుడు అన్నీ చేయాలి.
ఏం డాక్టర్ నేను మెల్ల
అగైనా గోళీలే రాసిస్తాడు.
మీరు కొట్టింది షాంపులే ఇట్లా గుద్దినా కూడా మీకు ఏం తాకలేదు, కానీ మీరు గిట్ల గుద్దిన
కొట్టు గంతేనా?
మీకు నొప్పి ఉంటుంది కానీ మాకు తాకుతాయి ఆటోమేటిక్.
ఏడా ఏసీలు ఉంటే మంచి ఏసీ చేసుకుంటా గట్టిదే.
ఏ ఆమెకు నొయ్యదు కానీ గట్టిదే.
రివెంజ్ తీసుకుంది.
అయినా మందులు రాసిస్తాడు.
లేదు ముత్తంత థమ్స్అప్ మీద పడితేనే అయిందా? మా అన్నతో పోయి బగ్గ కళ్ళు తాగి రావచ్చు కానీ
ఇట్లా కామెడీ అద్దిగా,
Serious serious.
comedy అద్దిగా. నేను ఉన్నాడు నడవాలి.
ఫస్ట్ డైలాగ్
ఆయా బాలంత
అయినా ఊ అంట అంటే వాడు
సిస్టర్ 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 ఒక్కసారి చెప్పండి ఫస్ట్ డైలాగ్ మళ్ళీ.
ఆగో పన్నాడు ఈ బాలంత పచ్చి బాలంత కంటే
మీరు ఉన్నారా అని వచ్చిన.
ఒక్క నిమిషం. ఇవాళ పొద్దున సీన్ స్టార్ట్ కాగా ఒక విషయం చెప్పారు నాకు. మరి గిసంటి ఆర్టిస్ట్ పిలుస్తున్నావు నన్ను అనరా?
యాక్షన్.
ఏయ్ ఎడికొచ్చినవే,
ఏయ్ ఏడికి వచ్చినవే అంత నీ ఇష్టమా? చెప్పని సేదు నీ ఇష్టమా? అచ్చుడికి ఎందుకు వచ్చినావు?
ఎవరున్నారని వచ్చినావు?
ఎవరు ఉన్నారో నచ్చినావు, ఎవరు ఉన్నారో నచ్చినావు?
దా దా
నమస్తే.
చెప్తలేడు కదా అని గ్యాప్ ఇచ్చిందని నేను
Ready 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 rolling action.
వాళ్ళని చెయ్యడు.
ఏమే ఏడికి వచ్చినావు, ఎందుకు వచ్చినావు చెప్పని సేదు నీ ఇష్టమా? అచ్చుడికి అంత నీ ఇష్టమా?
ఏంది చెప్పింది వచ్చేది? ఎట్లా పడితే అట్నే కొట్టినావు, మళ్ళీ నీకు చెప్పినావన్నా? అయినా ఏడికి వచ్చినా అని మాట్లాడుతున్నావు. నేనేమన్నా పరాయిల ఇంటికి వచ్చినా, నా అవ్వగారింటికి వచ్చినా తప్ప?
నాకు విలువ లేని దగ్గర నువ్వు వచ్చేదేంది? ఈడేమున్నది? నువ్వు వచ్చే కారణం ఏంది చెప్పు నాకు.
ఏంటిది?
అవసరం లేదు నడు, అవసరం లేదన్నప్పుడు చెప్పినప్పుడు నువ్వు అత్తవా రావా నడు.
ఏమన్నారు వాళ్ళు నిన్ను? నేను రాను, నువ్వేమన్నా చేసుకో.
నువ్వే సీసా
అయ్యో బావ గతగాని కోపడుతుంది. దా ఇంట్లోకి ఉందా, ఇంట్లోకి అయితే మాట్లాడిందా బావ?
ఏడికి వచ్చేది నాకు మర్యాద లేదు, నేనేం అవసరం ఏడికి వచ్చేది?
అయ్యో ఎందుకంటే ఎగిత పడుతున్నావు అన్న, జర ఓపిక పట్టు, కోపానికి రాకు, లోపలికి పోదాం రా.
మీరు చేసిన పనికి ఓపిక పట్టన్నా?
లోపలికి ఉందా
మీరు చేసే పనికి నేను ఇంక ఓపిక పట్టన్నా చాలు, నేను పట్టిన ఓపిక మస్తు పట్టినా నేను, చాలు, అవసరం లేదు నడువే.
నేను రాను.
కరెక్ట్ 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 పర్ఫెక్ట్ ఓకే, మంచి న్యాచురల్ వచ్చింది.
బావ? రా బావ.
జీవనా నువ్వు ఆరుంటావా?
ఏ తొమ్మిది ఉంటాడు,
తొమ్మిదా? ఆ సూర్ దగ్గరికి పోతాడు తొమ్మిది అంటే
తొమ్మిది. బరాబరే.
పది ఫీట్లు స్లాపే ఉంటుంది.
ఆయ్ బుత్తద్దు నాకు
ప్రభాస్ సైడ్ కాదా నువ్వు?
యాక్షన్.
నాది తప్పైంది బావ, నేను ఒప్పుకుంటున్నా. ఇంట్లోకైతే ఉందా, ఇంట్లో మాట్లాడుకుందా బావ?
చేది ఏ నడు, అర్థమైతే చెప్తే నీకేనా?
నేను రాను.
నీకేనా?
కాదు ఏ చేది
సరే సరే.
చేసిందంత చేసి మళ్ళీ బా బావా ఇంట్లోకి రాంటున్నావే రావే అని మళ్ళీ ఇమీడియట్లీ అనుకో.
కాదు కాదు
అనుతోనే ఇట్లా చేయబట్టు పోతేనే అన్న ఆగు జర నీ దండం పెడతా కొద్దిగా ఆగు నేను చెప్పేది ఒకసారి విను అంటే నాకు ఎవ్వలేం చెప్పకురా అని అంటాడు. అన్నాక అను అన్నాక ఏమో చెప్తుంది. అప్పుడు ఆ రోజు కావాలని థమ్స్అప్ మీద పోయలేదు, ఎత్తు బాయిలో పడ్డది అంటే ఎగిరిత మీద వేయండు అన్నప్పుడే నువ్వు డల్ అయిపోవాలి మొత్తం, నీ విషయం తెలియదు కాబట్టి గట్లా.
అరే
ఓకే
రైట్,
ఆడ చేయి అనాలి ఇమీడియట్లీ మళ్ళీ.
కొంచెం వెనకకుండా వెనకకుండా తర్వాత కొంచెం
బావా
గటుండు గటుండు
నోడికిరా, సగం పడుతుంది ముక్కు. Ready, rolling, action.
బావా ఆ రోజు థమ్స్అప్ నీ మీద పడ్డదట, నాదే తప్పు.
అట అయింది
ఫస్ట్ డైలాగ్ చేతిలోకి వేసేయి.
ఈ ఆలోచన చేసేసి
ఇప్పుడే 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 తప్పైంది నేను
తప్పైంది నేను ఒప్పుకుంటా, ఇంట్లో కూర్చొని
బావా నాదే
ఒప్పుకుంటా.
మాట్లాడుకుందాం పా.
తప్పు, నేను ఒప్పుకుంటున్నా.
అది ఇంకా రాలే కదా
అదే ఏది
ఫ్రెండ్స్. కత్తెరపాక సీనా ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాను.
అంటే మనం షూటింగ్ లేట్ అవుతుంది కాబట్టి నేను ఇక్కడ చేంజ్ చేసుకున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే టైం అనేది చాలా ఇంపార్టెంట్, మీకు తెలుసు అది. అట్లా
అవునవును చాలా మందికి తెలుసు టైం.
అట్లా షూటింగ్ అయితే అయిపోయింది. ఎల్వై టీవీ నా ముక్కు ఎర్రగైంది.
Hi friends, Jeevan Bhat bro D O P
ఏ అమ్మాయి నడు
తెలుసు కదా, తెలుసు కదా అన్న, తెలుసు కదా.
ఏం లేదు, తెలుసు.
Lasya Jeevan vlogs, Jeevan Bhattu vlogs, Roni entertainment and Jeevan Bhattu music, ఇన్ని ఛానళ్ళ ఓనరు. పాపం ఆయన తన టైమును మా కోసం కేటాయించి ఈరోజు ఈ ఏడుకేలో గూడెంకేలి ఇంత దూరం కన్నారం దాటి వచ్చింది నా కోసం. ఎల్వై టీవీ పల్లె చిత్రాలనే మన నా ఛానల్ నేను తెలుసు కదా, లింగాల యాదగిరి, ఎల్వై గానం, L Y music and L Y T V. L Y టీవీలో షార్ట్ ఫిలిం ఇది త్వరలో రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.
ఓకే యాక్టర్స్, ఏ షూటింగ్ కంప్లీట్, ప్యాకప్.
బారా చెప్పలేదు రే, తీరా బ్యాగు కొట్టరా బండి.
గజని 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 గజని
గజని చెయ్యక నన్ను గజని
ఇవాళనైతే మొత్తానికి చూసిరుగా vlog ఎట్లుందో, ఆగమాగం ఆగమాగం ఎండలో చేపించారు.
గజనికి మాత్రం గట్టిగా పడ్డాయి, vlog లా మిస్ అయింది,
జోగ కొట్టుర్రి అంటే
చాలా చాలా చాలా
వచ్చింది చూడు.
జోగ కొట్టు అంటే ఇగో ఈసారి ఏం చేసిండు, నిజంగా కొట్టిండు.
బాగా అంటే బాగా యాక్టింగ్ చేసింది రజని.
ఇక్కడ గుద్దుతే కెమెరాలో సౌండ్ వచ్చింది.
ఇంకొకసారి ఈ కొట్టే సాంగ్స్ ఉంటే నాకు చెప్పకండి యాదగిరి గారు అని అంటున్నది.
చెయ్యా ఇంకా నేను అస్సలు
కానీ ఖచ్చితంగా మన ఎల్ఆర్ ఫోక్ టీవీ అన్న రవీంద్ర అన్న లావణ్య అక్క వాళ్ళు స్పెషల్గా అడిగారు, ఖచ్చితంగా వాళ్ళకు ఒక కాంటెంట్ రాస్తా,
ఆ రోజు జ్వరం వచ్చిందని ఒకటి ఒకటి ఏదైనా నెప్పే
అరే టారా
ఖచ్చితంగా చేస్తాం చూడండి.
పెట్టుకొని మరి ఇంట్లో ఉంటా కదా.
మేమిద్దరమే మేమిద్దరమే చేస్తాం మళ్ళా ఖచ్చితంగా.
నేను చెయ్య. అబ్బో గీ దెబ్బలు నాతో కావు, ఏడు బట్టి ఎంతసేపు అయినా ఎడుతా కానీ గీ కొట్టు నాతో కాదు.
ఏ గట్లెట్లా చేసుడైనా.
బాయ్.
కొట్టుడు కొట్టుడే, తీసుడు తీసుడే.
అది కెమెరా.
వేసుకో. Bye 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 bye. అక్కకి నిద్ర వస్తుంది.
చేసి చేసి అలసిపోయింది.
ఆ, చాలా అలసిపోయింది అక్కనైతే. ఈమె ఈ- ఈమె మొత్తం పడుకోవడమే అయినా అలసిపోయిందట.
ఏం పడుకున్నా రెండు సీన్లలో ఒకటే డైలాగ్ మందం పడుకున్నా. పొద్దంతా నిలబడే అయింది, ఇంకా పడుకోనే పడుకోలేదు. పడుకున్నానా మేడం?
అంటే షూట్లు చేయడానికి పోతారా, పడుకోవడానికి పోతారా?
అంటే మొత్తం పడుకునే సీన్ అంటే చెప్తున్నా నేను. ఒకటే సీన్ లో ఏ లేపే అన్నం తిందు అని లేపిండు కథ అయిపోయింది. లేకపోతే పడుకోనే పడుకోలే ఇక.
అంటే నేను మైండ్ సెట్ ఉన్న ఆలోచన ఇంకా రెండు డైలాగులు ఉంటాయి పడుకుంటూ అని అనుకున్నారు.
షార్ట్ ఫిలిం మొత్తం పడుకునే డైలాగ్ చెప్పాలి, పడుకునేది ఇవాళ ఒక పేషెంట్ లాగా. అప్పుడైతే తృప్తి ఉంటుందా?
అప్పుడైతే తృప్తి.
ఇప్పుడు అట్లా అనిపిస్తుంది కదా, ఆ క్యారెక్టర్ చేసినప్పుడు ఇంకొకసారి క్యారెక్టర్ చేయదురా నాయనా అనిపిస్తది.
అబ్బలే
నేను చేసినట్టు నాకు అనిపించింది.
రైట్ దా.
బాయ్.
Bye bye.
జాగ్రత్తగా వెళ్ళండి.